Much my fans. ఎవరికైనా ఫ్యాన్స్ ఉంటారు, నాకు మాత్రం ఆర్మీ ఉంది.
Hi guys, welcome back to SS Public Talk. ఈరోజు టాపిక్ ఏంటంటే పుష్ప 2 రిలీజ్ సమయం అయితే దగ్గర పడుతుంది, December 5th. ఈ పుష్ప సినిమాకి మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో తప్ప ఎక్కడైనా కానీ మంచి ఒక హైప్లో ఉందన్నమాట. ఎందుకు మన సైడ్ అంత డౌన్ ఉందంటే, సో మనకి రీసెంట్గా అల్లు అర్జున్ ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్గా చేయాలని అయితే హైదరాబాద్లో ఒక గ్రౌండ్లో ఒక పర్మిషన్ అడిగారు. సో దానికైతే పర్మిషన్ అయితే ఇవ్వలేదన్నమాట. సో చాలా డిసప్పాయింట్ మూమెంట్. ఆ తర్వాత ఏంటంటే అల్లు అర్జున్ గారి పైన అయితే కేసు నమోదైంది. ఏమని కేసు నమోదైందంటే, ఆయన ఫ్యాన్స్ ఏమంటారో మీరు ఒకసారి వినండి.
Much my fans. ఎవరికైనా ఫ్యాన్స్ ఉంటారు, నాకు మాత్రం ఆర్మీ ఉంది.
సో ఆయన ఫ్యాన్స్ ప్రతిసారి చెప్తారు, అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, నాకి మాత్రం ఆర్మీ ఉందని చెప్తారు. సో ప్రౌడ్గా, చాలా ప్రౌడ్గా చెప్తారు. అది కొంతమందికి అయితే నచ్చలేదు. ఎందుకంటే ఇప్పుడు December 5th world వైడ్గా దాదాపుగా 12,000 14,000 థియేటర్లో రిలీజ్ అవుతున్న ఈ సినిమాని సో ఆర్మీ అనే పదాన్ని కించపరిచారు, అవమానించారు. ఆర్మీ అనడం సరికాదనేది అయితే Green Peace Investing and Harvesting Foundation వాళ్ళైతే ప్రతినిధులు జవహర్ నగర్లో సైదులు అనే ఒక ఇన్స్పెక్టర్కి అయితే కంప్లైంట్ చేయడం అయితే జరిగింది. సో ఆర్మీ అనే పదాన్ని కించపరుస్తున్నారు అల్లు అర్జున్ గారు అనేది అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. అదే విధంగా చాలా మంది సోషల్ మీడియాలో అల్లు అర్జున్ గారి పైన విపరీతమైన నెగిటివిటీ ప్రచారం అయితే చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ కల్కి సినిమాకి టికెట్ ప్రైస్ అయింది, హైక్ అయింది. సో ఇప్పుడు రీసెంట్గా పాన్ ఇండియా సినిమాలన్నీ హైక్ అవుతున్నాయి. సో దానికి ఉన్నోడు సినిమా చూడాలి అనే విధంగా అయితే టికెట్స్ అయితే రేట్స్ అయితే భయంకరంగా పెంచేశారు. సో దాని వీడియో కూడా చెప్పాను నేను ఆల్రెడీ. టికెట్ ప్రైస్ చాలా హై ఉన్నాయి. మల్టీప్లెక్స్లో 600, సింగిల్ స్క్రీన్స్లో 315 రూపీస్ అయితే ఉన్నాయి అని చెప్పాను. సోషల్ మీడియాలో ఈ విధంగా చాలా మంది అయితే నెగిటివిటీ సృష్టిస్తున్నారు అనమాట. కాకపోతే ఆ రేంజ్ టికెట్స్ అనేటివి అయితే కొంచెం ఆలోచించాలి గవర్నమెంట్ కూడా. సో ఆ రేంజ్ అవసరం లేదనేది అయితే ప్రజల అభిప్రాయం. ఏది ఏమైనా కానీ అల్లు అర్జున్ సినిమాకే ఇదంతా నెగిటివిటీ అయితే మూట కట్టుకుంటుంది అనమాట. ఏదైనా కానీ అల్లు అర్జున్కి ఈ విధంగా కేసు పెట్టడంపై మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. కావాలనే పెడుతున్నారా లేదంటే ఏదో ఒకటి చేయాలనేది నెగిటివిటీ పుష్ప 2 పైన చేయాలనేది అయితే అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేరు, సబ్స్క్రైబ్. Thank you.